హాయ్ అండి, welcome back to Yamini channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నానండి. ఇంకా తమ్ముళ్ళు చూస్తే మీకు అర్థమై ఉంటుంది కదా, అల్లం అయితే ఒక 100 గ్రాములు తీసుకున్నానండి. 2 వెల్లుల్లిపాయలు తీసుకున్నాను. మనమైతే ముందుగా ఆయిల్ వేసుకొని దాంట్లో ఈ అల్లం ముక్కలు అనేవి కట్ చేసి ఉన్నాయి కదా, అవైతే వేయించుకోవాలన్నమాట. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. నార్మల్గా అయితే మనం చింతపండు యాడ్ చేస్తాము, బట్ ఈ యొక్క పచ్చళ్ళలో అయితే నిమ్మరసం అనేది యాడ్ చేశానండి. అది ఎంత ఏంటి అనేది చూపిస్తాను. ఇంకా ఇలా అయితే ముక్కలు పక్కన పెట్టి ఉంచుకోవాలన్నమాట. ఆయిల్ బాగా డిప్ అయింది కదా, దాంట్లో నుంచి మనం ముక్కలు అనేవి తీసేసేయాలి. ఇంకా తాలింపులకైతే జీలకర్ర, ఎండుమిర్చి, ఎల్లుల్లిపాయలు నార్మల్గా తాలింపు ఉంటాయి కదండి, అవి వేసుకోవాలి. ఇంకా ఇందులో పేస్ట్లో కూడా అల్లం ముక్కలు, అలానే 4 రెబ్బల వెల్లుల్లిపాయలు, ఒక చిన్న గ్లాసు నిమ్మరసం, 100 గ్రాముల బెల్లం, అలానే 3 స్పూన్ల కారం వేసుకోవాలండి. ఉప్పు అయితే ఒక స్పూన్ వేసుకోవాలి, గల్లుప్పు చూసుకొని వేసుకోండి, ఓకేనా. మనమైతే పక్కన పెట్టిన తర్వాత పచ్చడి ఫైనల్గా అయితే తాలింపు వేసుకోవాలి కదా. ముందుగా తాలింపు దినుసులు అవన్నీ తీసుకొని పచ్చడి అనేది దాంట్లో వేసేయాలండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంది, మీరు కూడా ట్రై చేయండి, ఓకేనా. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఇలాంటి మరిన్ని వీడియోస్ అయితే మీ ముందుకు తీసుకొస్తాను. మీ సపోర్ట్ అనేది నాకు ఎప్పటికీ ఉండాలండి. So please support my channel. Bye bye.